ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 4వ తారీఖున రాబోయేటువంటి రిజల్ట్స్ అనేవి దేశంలోనే అందరూ ఎదురు చూస్తున్నటువంటి రిజల్ట్స్గా చెప్పుకోవచ్చు. లోక్సభ ఎన్నికల కంటే కూడా ఏపీలో ఎవరు అధికారంలోకి రాబోతున్నారు అనే విషయంలో ఎక్కడ క్లారిటీ అనేది ఎవరు ఇవ్వలేకపోతున్నారు. 2014లో ఖచ్చితంగా బీజేపీ టీడీపీ ప్రభుత్వం వస్తుందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనుభవం కావాలని, కేంద్రం యొక్క సపోర్ట్ కూడా ఉంది అని ఆ గాలి వీచింది, బాగానే ఓట్లు పడ్డాయి, గెలిచారు. ఆ తర్వాత 2019లో భారీ సునామీ వచ్చింది జగన్మోహన్ రెడ్డిది, ఆయన పేరు చెప్పి బాగా ఓట్లు పడ్డాయి, గెలిచారు, వైసీపీ అధికారంలోకి వచ్చింది. కానీ ఆ రకంగా 2024 ఎన్నికల తర్వాత ఏ రకమైనటువంటి గాలి లేదు, కంప్లీట్ టైట్ ఎలక్షన్ అనమాట. ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనే దాని మీద కొద్దిగా కూడా క్లారిటీ లేనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి ప్రస్తుతానికి. అయితే అధికారంలోకి ఎవరు వస్తారనేది పక్కన పెడితే ఎంపీ సీట్లు అనేవి కేంద్రంలో ఉన్న పార్టీలకి, బీజేపీకి కానీ కాంగ్రెస్కి కానీ ఖచ్చితంగా అవసరం పడే పరిస్థితి ఉంది అని జగన్మోహన్ రెడ్డి కానీ chandrababu కానీ గట్టిగా నమ్ముతున్నారు. ఓ పక్క chandrababu naidu ఆల్రెడీ ఎన్డీఏలోకి వెళ్ళిపోయారు కాబట్టి తన యొక్క ఎంపీ సీట్లు కేంద్రంలో కాంగ్రెస్ వచ్చినా ఎన్డీఏ వచ్చినా ఖచ్చితంగా తన ఎంపీ సీట్లు ఎన్డీఏకి మాత్రమే ఆయన ఇవ్వగలుగుతారు. ఎన్నోసార్లు మాట తప్పారనే పేరున్నటువంటి chandrababu naidu మళ్ళీ మాట తప్పితే ఆయన పరువు పోతుంది కాబట్టి ఆ రకమైన రిస్క్ తీసుకోలేరు. బట్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రయోజనాల కోసం మాత్రమే నేను ముందుకెళ్తాను, కేంద్రంలో ఎవరు అధికారంలోకి వచ్చినా వాళ్ళకి నా వంతు సపోర్ట్ ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అనేక అంశాల డిమాండ్లు ముందు పెట్టి ఎవరైతే వాటిని తీర్చే ప్రయత్నం చేస్తారని నమ్మకం ఉంటుందో అప్పుడు వాళ్ళకి ఆ యొక్క ఎంపీ టికెట్లకు సంబంధించి సపోర్ట్ ఇస్తాను అని ఆయన ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పారు. మీడియా ఇంటర్వ్యూలో చెప్పారు, టీవీ ఇంటర్వ్యూలో చెప్పారు, అట్లాగే మీటింగ్స్లో కూడా చెప్పారు, పార్టీ మీటింగుల్లో కూడా చెప్తూ వచ్చారు. అందువల్ల ఢిల్లీలో మకాం వేయాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి త్వరలో రాబోతుందని ఒక 4 రోజుల్లో. దాంతో ఆయన లండన్ నుంచి రావడమే నేరుగా ఢిల్లీకి వెళ్ళి కేంద్ర పెద్దలతో, కాంగ్రెస్ పార్టీ శ్రేణులనండి, బీజేపీ శ్రేణులనండి, వారితో మంతనాలు జరపడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు అనేటువంటి మాట మాత్రం చాలా స్పష్టంగా వినిపిస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గనక సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తే ఆయన ఎన్డీఏకి సపోర్ట్ చేస్తే బెటరా, కాంగ్రెస్కి బెటరా, లేదా న్యూట్రల్గా ఉండాలా అనేది మీరు సలహా ఇవ్వండి. ఎందుకంటే పార్టీ పెద్దలు ఈ వీడియోలు చూస్తారు, చూసినప్పుడు ఎన్నో కామెంట్లు ఉన్నాయనుకోండి, కింద ఒక 200 కామెంట్లు ఇట్లా అనుకుంటున్నారబ్బా మనల్ని అభిమానించే వాళ్ళు లేకపోతే ఏపీ ప్రజలు అని జగన్కి నేరుగా వాటి రిపోర్ట్ ఇస్తారు. కాబట్టి వీడియో చూసి వెళ్లకుండా కంపల్సరీ కామెంట్ చేయండి. మీ మాట జగన్ వరకు వెళ్తుందని గుర్తుపెట్టుకోండి, కాబట్టి కామెంట్ చేయండి.